మరి ఎలా ఉందండి ఇప్పటి వరకు కూటమి పరిపాలన?
కూటమి పరిపాలన బ్రహ్మాండంగా ఉంది, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇంకో విషయం ఏంటంటే రాష్ట్రం మొత్తం కూడా చాలా సంతోషంగా ఉన్నారు. గతంలో ఇప్పుడు వస్తున్నానండి, గతం కన్నా ఇప్పుడు కన్నా కూడా చాలా మార్పు ఉంది రాష్ట్రంలో. బాబు గారే ఇంకా ఇరవై ఏళ్ళు ఉంటే బాగుండు అనుకుంటా, కానీ ప్రజల ఇష్టం, అసలు ఎలాంటి ఇబ్బంది లేదు.
మరి మీరు అమరావతి అంటున్నారు కదా అండి, ఈ అమరావతి వరకు చూసుకుంటే గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉండేది, మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఎలా అనిపిస్తుంది?
అది జగన్ గారు అనేది అమరావతి గురించి పట్టించుకోలే. అసలు ఆయన ఫస్ట్ అన్న మాటలు వేరు, తర్వాత అన్న మాటలు వేరు. మెయిన్ ఏంటంటే చంద్రబాబు గారు రాక కోసం చాలామంది అమరావతి కాదు, రాష్ట్ర ప్రజలు కూడా ఎదురు చూశారు. అంతేగాని ఒక జగన్ ఎప్పుడు పట్టించుకోవాలి అమరావతిని. ఫస్ట్లో అన్నాడు ముప్పై వేల ఎకరాలు కావాలి, ఇక్కడే రాజధాని, నేను ఇల్లు ఇక్కడే ఉంది అది అన్నాడు. కానీ అదంతా కూడా డూప్ మాటలు. తర్వాత మాట మార్చారు, జనం కూడా దానికి తగిన బుద్ధి చెప్పారు. ఎలాంటి ఇబ్బంది
మరి కూటమిలో చెప్పిన సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తున్నారా లేదండి?
ఖచ్చితంగా అమలవుతుంది, ఖచ్చితంగా అమలవుతుంది. ఐదు అయిపోయినాయి ఇప్పటికి, ఇంకొకటి ఉంది.
మీకు ఏ పథకాలు అందినాయి వీటిల్లో సూపర్ సిక్స్లో?
మాకైతే రైతు రైతు భరోసా అందింది. మా లేడీస్ బస్సులు ప్రయాణం చేస్తే బస్సులు, మాకు చిన్నపిల్లలు లేరు కాబట్టి మాకు మా తమ్ముడు కొడుకులకి పడ్డాయి. అసలు ఫుల్ హ్యాపీ.
గ్యాస్ సిలిండర్లు గ్యాస్ సిలిండర్
దీంట్లో గ్యాస్ సిలిండర్లు రెండు సార్లు పడ్డాయి, ఇబ్బంది లేదు.
మరి హ్యాపీయా చంద్రబాబు నాయుడు గారు మరి చెప్పినవన్నీ మరి ఒక్కొక్కటిగా చేస్తున్నారు కదా?
చేస్తున్నారమ్మా, ఇజనున్న నాయకుడు చేస్తాడు, చేస్తున్నారు ఏంది చేస్తాడు. ఒకవేళ ఒకటి అర మిగిలినా కూడా చేస్తాడు. అది
మరి ఇన్ని చేస్తున్నా కూడా గత ప్రభుత్వం వాళ్ళు అసలు ఈ కూటమి ప్రభుత్వంలో ఏమీ జరగట్లేదు అని మరి విమర్శలు చేస్తూనే ఉన్నారు కదా.
ఈ విమర్శలు అనేవి బారుగా ఉంటాయి. ఈ విమర్శలు అనేవి ప్రతి వాళ్ళు ప్రతిపక్షం వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేయాలమ్మా, వాళ్ళ పని వాళ్ళు చేయాలి. ఆయన కాదు మాట తప్పాడు మడం తిప్పుడు ఆయన కాదు ఈయన, అది గుర్తుపెట్టుకోండి. అది
మరి శ్యామల అంటుంది ఆంధ్రాలో ప్రతి ఒక్కరూ జగనే సీఎం కావాలని కోరుకుంటున్నారు అంటుంది, మీకు కూడా జగనే కావాలా?
పాపం ఎవరు కోరుకుంటున్నారమ్మా? ఆమె అంటే సరిపోయింది ఏంది, శ్యామల అంటే సరిపోయిందా? ఆ పావలా శ్యామల కాదమ్మా, ఎవరు ఆమె ఆమె అంటే సరిపోయిందా? శ్యామల అంటే ఏం కాదు. పదకొండు సీట్లు ఇచ్చారు, దాన్నే కంటిన్యూ చేద్దాం. Okay bye.
మరి చంద్రబాబు నాయుడు గారు ఒక తప్పుడు హామీలు ఇచ్చి మరి ప్రజలందరినీ మోసం చేస్తున్నాడు, చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోనే ఒక బూటకం మేనిఫెస్టో అని రోజా అంటున్నారు కదా.
ఇది ఇది పూటకం మేనిఫెస్టో. ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఇచ్చాడు మొన్న అమ్మఒడికి.
రోజా అంటున్నారు కదా అండి.
మా రోజా అన్న, శ్యామల అన్న, ఇంకొకళ్ళన్న ఇంకొకళ్ళన్న కాని మాటలు మాట్లాడుకోవడం వేస్ట్, కాని మాటలు మాట్లాడుకోవడం వేస్ట్. ప్రజలు నిర్ణయిస్తారుగా, అసలు మనం ఏం చెప్పినా ప్రజలకు తెలుసుగా. ఇప్పుడు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అన్నాడు, అంటే చంద్రబాబు నాయుడు కూడా గెలవడా?
చంద్రబాబు నాయుడు సీటు కూడా ఆయన పెట్టేస్తాడా? సరే లో అది అది కూడా అది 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 పూటక మాట, ఇది కాదు.
ఓకే, మరి ఇప్పటి వరకు కూటమి పరిపాలన ఎలా అనిపించిందండి?
సూపర్గా ఉందండి.
మరి
ఇప్పుడు చెప్పిండే హామీలు చెప్పినట్టుగా అన్నీ నెరవేర్చినారు. ఇప్పుడు మహిళలకు ఒకటే పదహైదు వందలు మంత్లీ ఇవాళ, అదొక హామీ నెరవేరిస్తే సూపర్ సిక్స్ పథకాల్లో ఆరుకి ఆరు ఇచ్చినట్టు పూర్తవుతుందండి.
మరి ఈ సూపర్ సిక్స్లో మీకు అందిన పథకాలు ఏంటి?
మాకు ఇది అన్నదాత సుఖీభవ అందిందండి. తర్వాత మహిళలకు వచ్చేసి మా ఇంట్లో ఆడవాళ్ళకి ఫ్రీ బస్ టికెట్లు జారీ చేస్తున్నారు. తర్వాత నాకు ఇద్దరు పిల్లలండి, వాళ్ళకి ఇది తల్లికి వందనం పథకం కింద ఇద్దరికి పదమూడు వేలు పదమూడు వేలు పడ్డదండి. నాకు రైతు ఇది అన్నదాత సుఖీభవ కింద అమౌంట్ పడింది. తర్వాత ఇప్పుడు ఇదొకటే మహిళలకు ఇచ్చేస్తే అన్ని పూర్తి. గ్యాస్ బండ్ అండి మెయిన్, అది కూడా ఇప్పుడు నాకు ఇప్పుడు రెండు టర్మ్లు రెండు సిలిండర్లు దింపుకున్నానండి, నాలుగు నెలలకు ఒకటి, దాని రెండు అమౌంట్లు పడినాయండి సబ్సిడీ అమౌంట్.
మరి ఈ ఫ్రీ బస్ మీద మీ అభిప్రాయం ఏంటి?
ఫ్రీ బస్ అంటే చాలా మహిళలకైతే ఇప్పుడు రాను పోను సుమారుగా ఎక్స్పెండిచర్ అవుతుంది. ఇప్పుడు ఈ పథకము పెట్టిన దానికి చాలా లబ్ధి చేకూర్చినట్టేనండి మహిళలకి.
మరి కూటమిలో ప్రతి ఒక్క హామీ అమలు చేస్తున్నా కూడా గత ప్రభుత్వం వాళ్ళు అసలు ఈ కూటమి ప్రభుత్వంలో ఏం చేస్తున్నారు, ఏమీ చేయట్లేదని చెప్పి మరి విమర్శలు చేస్తూనే ఉన్నారు కదండి.
మామూలు అండి, వాళ్ళు ఉనికిని కాపాడుకోవడానికి, తర్వాత ప్రజల్లో వాళ్ళు కనుమరుగు కాకుండా ఉండేదానికి ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి చెప్తున్నారు ఫేమ్లో ఉండేకి, అంతే తప్పించి వాళ్ళు చెప్పినట్టు ఏమీ కావడం లేదండి. అంతా సక్రమంగా జరుగుతుంది. అందరికీ సూపర్ సిక్స్ పథకాలు ఖచ్చితంగా అందుతున్నాయి, మిగతా పథకాలు కూడా అందుతాయి.
మరి శ్యామల అంటున్నారు కదండి, ఆంధ్రాలో ప్రతి ఒక్కరూ జగనే సీఎం కావాలని కోరుకుంటున్నారు అంటుంది, మీకు కూడా జగనే కావాలా సీఎంగా?
జగనే సీఎం కావాలా అని కోరుకునే వాళ్ళు నా దృష్టిలో మూర్ఖులే అండి. ఎందుకంటే ఇప్పుడు జగనే కావాలా అని అంటే పదకొండు సీట్లకు ఆయన పడిపోడండి, ఎక్కువ సీట్లు వస్తాయండి. అందరూ తిరస్కరించినారు కాబట్టి పదకొండు సీట్లకి దిగజారిపోయినారు కాబట్టి వాళ్ళు ఏదో రేపు నెక్స్ట్ జరగబోయే ఎలక్షన్లకు కూడా మేము లైన్లో ఉండాలా, మాకు అంత ఇంత ఓటు శాతం ఉండాలా అని చెప్పేసి కాపాడుకోవడానికి ప్రయత్నం చేసి ప్రభుత్వం మీద బురద జల్లతా అన్నారు తప్పించి ఎటువంటి దీంట్లో అయితే అన్నీ అబద్ధాలండి. పే ఇది పేటీఎం బ్యాచ్ అంటారు చూడండి, ఐదు రూపాయలు పేటీఎం బ్యాచ్ ఇవి అన్నీ ఆరోపణలు తప్పించి వేరే ఏం లేదండి.
మరి ఒక మాటలో ఏం చెప్తారండి కూటమి ప్రభుత్వం గురించి?
సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ ప్రభుత్వం అండి.